గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా balaji chirraboina ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీకు కావాల్సినటువంటి ఇన్ఫో కోసం కామెంట్ చేయండి. నిన్న మీరు ఒక వీడియో చేసినప్పుడు డేంజర్ జోన్లో ఉన్నారా అని అడిగినాం. ఆ వీడియో ఎవరైతే చూడలేదో ఈ వీడియో మొదటిసారిగా చూస్తే ఆ వీడియోని ఖచ్చితంగా చూడండి. చాలామంది మేము డేంజర్ జోన్లో ఉన్నాం సార్, గైడ్ చేయండి, ఎలా ముందుకెళ్తే బాగుంటుంది, భవిష్యత్తులో కూడా ఇలాంటి మంచి వీడియోలు అప్లోడ్ చేయండి అని అడగడంతో మరొక వీడియోని బౌండరీస్ లేని సబ్జెక్టులు అనే పేరిట తీసుకురావడం జరుగుతుంది. అంటే ఎలా అంటే వీటికి ఎక్కువ మీరు ప్రియారిటీ ఇవ్వాలి, బట్ ఎక్కువ హోప్ పెట్టుకోవద్దు ఈ సబ్జెక్టుల విషయంలో. ఈ సబ్జెక్టుల విషయంలో ఎక్కువ హోప్ పెట్టుకుంటే మీకు కొంత దెబ్బపడే పరిస్థితి ఉంటుంది. బౌండరీస్ లేకుండా ఉంటాయి. వీటికి సంబంధించినటువంటి బుక్స్ ఏం చదవాలి, వీటికి సంబంధించినటువంటి యాప్ ఏం తీసుకోవాలి, ఎవరి గైడెన్స్లో వెళ్తే బాగుంటుంది అని ఆలోచించినప్పుడు మీకు సరసమైనటువంటి ధర ఓకే, వెల్ అండ్ గుడ్ అనుకున్నప్పుడు మనం ఈ economy అండ్ సోషియాలజీ సబ్జెక్టులని బౌండరీస్ లేని సబ్జెక్టులుగా చెప్తాం. మీరు చదివినా కూడా కొన్నిసార్లు అది ఎల్లలు దాటి వస్తుంది ప్రశ్న, అయినా కూడా చేసే విధంగానే ఉంటుంది. మ్యాథ్స్ మీకు ఒక ఐడియా ఉండి హార్డ్ వర్క్ చేస్తూ డెడికేటెడ్గా ఉన్నటువంటి వాళ్ళు అది చేయొచ్చు. కాకపోతే ఇక్కడ మనం చేయాల్సినటువంటి అవసరం ఏముంటుంది, బౌండరీస్ లేని సబ్జెక్టులని మీరు బౌండరీ లేకుండా చదివితే మీరు బౌండరీ అవతల పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బౌండరీ లేనటువంటి సబ్జెక్ట్కి అయితే బౌండరీ ఉన్నటువంటి సిలబస్ ఉంటుంది కదా, సో మీరు డెఫినెట్లీ ఆ బౌండరీ ఉన్నటువంటి సిలబస్ని ఫస్ట్ చూడండి. ఆ బౌండరీ ఉన్నటువంటి సిలబస్ కోసం ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఏ పుస్తకం ఎంచుకోవాలి అని అంటే మీరు ఏ పుస్తకమైనా చదవండి, నో ప్రాబ్లం. కానీ నేను సజెస్ట్ చేసేది ఏంటంటే తెలుగు అకాడమీ చూస్తే బాగుంటుందేమో. గతంలో మేము చదివినప్పుడు వేరే ప్రైవేట్ ఆథర్స్ బుక్స్ చదివినాం. ఆ బుక్స్ నేపథ్యంలో కొంత స్కోర్ అనేది 112 అట్లొచ్చి సర్వీస్ కోల్పోవడానికి అదొక కారణం. మీకు తెలుసు, లాస్ట్ టైం 511 స్కోర్ చేసినా కూడా సర్వీస్ రాలే, 512కి వచ్చి ఆగిపోయింది. అంటే ఒకవేళ మీ ఫెయిల్యూర్లో ప్రధానమైనటువంటి ప్రాథమిక రెండు అంశాలు ఏంటి అన్నప్పుడు, అంటే నా వైపు నుంచి, ప్రభుత్వం వైపు నుంచి చాలా ఉన్నాయి. ఒకసారి అవసరమైతే ఆ వీడియో పెట్టండి సార్, ఎలా తీసుకోవచ్చు లాస్ట్ టైం ఫెయిల్యూర్ని మీరు అనేది అనాలిసిస్ చేయమంటే నెక్స్ట్ వీడియోలో చేస్తాం. మీరు డెఫినెట్లీ అడిగితే అడగండి, కామెంట్ చేసి మీరు కావాలంటే చేస్తా. అయితే ఇక్కడ ఏ సబ్జెక్టు తీసుకోవాలన్న దగ్గర ఉన్నట్టుంది మనం, ఏ బుక్ చదవాలన్న దగ్గర లాస్ట్ టైం నాకు 112 వచ్చి నేను దాన్ని బాగా చేయలేకపోయినా. మీరు అందరూ అనుకోవచ్చు 112 అంటే మంచి మార్క్సే కదా సార్ అంటే, లాస్ట్ టైం తెలుగు అకాడమీ చదివినటువంటి వాళ్ళు 130 ప్లస్ చేశారు, దాంట్లో 135, 136 చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, నాకు ఐడియా ఉంది. సో అలా ఒక 10 మార్కులు కొట్టినా డీటీ అయ్యేవాని కదా, అందులో చేయలేకపోయినా అదొకటి. ఇక బౌండరీ లేనటువంటి మరొక సబ్జెక్టు కూడా సోషియాలజీనే. దీనికి ఎవరి పుస్తకం అని అంటే దీన్ని కూడా మీరు ఎవరిదైనా చదవండి, నో ప్రాబ్లం. వాళ్ళు తెలుగు అకాడమీ అయ్యో ఇవో క్రోడీకరించి రాస్తారు. మ్యాథ్స్ రాసినప్పటికి కూడా సోషియాలజీ లాంటిది కూడా మీరు ఎవరిని ప్రిఫర్ చేస్తారు సార్ అంటే నేనైతే తెలుగు అకాడమీ ప్రిఫర్ చేస్తాను అది కూడా. సో ఈ రెండింటికి మీరు ఒక గైడ్ లెక్క అంటే ఎవరిదో ఒక క్లాసులు మాత్రం ఖచ్చితంగా వినండి. సో స్పెసిఫిక్గా పుస్తకాలు ఇచ్చి ఇది చూజ్ చేసినప్పటికి కూడా మీరు గైడ్ విషయంలో వినాల్సినటువంటి క్లాస్ అన్నప్పుడు మీకు సరే చాలామంది ఎక్కువ ధరలు ఉన్నాయి బయటలో, అట్లా సార్ మేము పేద మధ్య తరగతి కుటుంబాలు ఇంకా సరిగా చెప్పడం కూడా లేదు ఎక్కువ మొత్తంలో ఉన్నప్పటికి కూడా అంటున్నారు. సో ఆ నేపథ్యంలో మేము వెంకటేష్ పార్మాంచల్ సార్ని కాంటాక్ట్ అయినాం. Venkatesh Parmanchal sir classes okay, మనం రికగ్నైజ్ చేసే విధంగా ఉంటాయి. మీకు బౌండరీస్ లేనటువంటి సబ్జెక్ట్ని తెలుగు అకాడమీ చదువుతూ దీన్ని చూసుకొని ముందుకెళ్తే ఈ ఆర్థిక సర్వే ప్లస్ తెలుగు అకాడమీ చదవాలి, economy, sociology only Telugu academy చూసుకొని ఎవరైనా క్లాసులు ఉంటే సరిపోతుంది. కానీ ఈ సిలబస్ టు సిలబస్ చదివేటప్పుడు అంటే సిలబస్లో ఉన్నటువంటి అంశం మీరు తెలుగు అకాడమీ లేకపోతే అప్పుడు వేరే దాన్ని చూజ్ చేయండి, మరొక పుస్తకం వైపు వెళ్ళే ప్రయత్నం చేయండి. సో ముందుగా అయితే సిలబస్ పట్టుకోవాలి, దానికోసం తెలుగు అకాడమీ చూజ్ చేయాలి. తెలుగు అకాడమీలో లేనటువంటి అంశం కోసం మరొక పుస్తకాన్ని చూజ్ చేయండి. సో ఇది కూడా సోషియాలజీ కూడా సేమ్, ముందు మీరు తెలుగు అకాడమీ చూజ్ చేయండి, సిలబస్లో లేనటువంటి అంశం కోసం మరొక పుస్తకం, లేని అంశం ఆ ఒక్క అంశం కోసమే, మళ్ళీ ఇది చదివి ఇంకోటి చదువుతా అట్లొద్దు. బౌండరీస్ లేనటువంటి సబ్జెక్టులు మీరు ఇంకోటి చదివినా కూడా టైం బాగాలేకపోతే ఇంకోటి కూడా అవుతుంది, ఇంకా కూడా రాకపోవచ్చు. లాస్ట్ టైము 2011-12లో అనుకుంటా, 11లో economy గట్టి వచ్చింది, ఏందిరా పరిస్థితి అనుకుంటే 12లో మళ్ళీ గట్టిగా వచ్చింది. సో అంటే ఒక పెట్టుకొని 120 ప్లస్ లాస్ట్ టైం 135 వచ్చింది కదా, ఈసారి కూడా 130 పెట్టుకుంటే కొన్ని సందర్భాల్లో వర్కౌట్ అవుతుంది, కొన్ని సందర్భాల్లో కాకపోవచ్చు. సో ఈ నేపథ్యంలో ఈ వెంకటేష్ పార్మాంచల్ సార్ లాంటి క్లాసెస్ని మనం కొంత ప్రిఫర్ చేసినాం. ఆ సారు ఆర్థిక సర్వే, రీసెంట్ది అప్డేటెడ్ సర్వే చెప్పడం, ఇవన్నీ కూడా సార్ దగ్గర క్లాసెస్ చూసినాం. మన balaji chirraboina యాప్లోనే సార్ క్లాసెస్ కూడా ఇచ్చినాం. సారే అనుకున్నది ఒకసారి చూపిస్తాం మీకు, ఆ క్లాస్ ఎట్లా చెప్తుండే ఏంది అనేది కూడా వినండి. సో ఇదొకటి. సో economy విషయంలో తెలుగు అకాడమీ పెట్టుకుంటారు, సిలబస్లో లేనటువంటి అంశం ఏదైనా ఉంటే బయట నుంచి తీసుకుంటారు. అది ఎట్లా తీసుకోవాలి ఏందనేది కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను, నేను డెఫినెట్గా చెప్తాను. ఇక సోషియాలజీ కూడా తెలుగు అకాడమీ తీసుకుంటారు, దాంతోపాటు ఒక క్లాస్ వింటా అని అంటే శ్రావణ్ కుమార్ సార్ అని ఉంటాడు సోషియాలజీలో, సార్ని కాంటాక్ట్ అయినాం, వీడియోస్ కూడా ఇస్తున్నాడు, అది 2-3 రోజుల్లో అప్లోడ్ చేస్తాం. శ్రావణ్ మన వెంకటేష్ పార్మాంచల్ సార్ మాత్రం మన యాప్లో ఉన్నారు. ఒక 2-3 డేస్ అంటే ఒక 2 డేస్ 2-3 డేస్ కూడా సార్ ఒప్పుకుంటలేడు. సో ఒక 1000 రూపీస్కి అయితే ఒక 2 డేస్ పెట్టండి సార్, తర్వాత మాత్రం నా శ్రమ నేను పడ్డటువంటి దానికి నాకు వర్కౌట్ కాదు సార్, మేము భార్య పిల్లల వ్యవస్థలో బతకాలి కదా అన్న ఓరియంటేషన్లో చెప్పిండు సారు. సో that ఒక్క ఈ వీడియో వచ్చిన తర్వాత ఈ రోజు నుంచి మొదలుకొని రేపు ఎల్లుండి ఒక 2 డేస్ అయితే పెడదాం, 1000 రూపీస్ పెట్టేద్దాం, ఓకేనా? సో అది తీసుకోండి. తర్వాత 1500 2000 ఉంటుంది, సార్ని అడిగి ఏందనేది మీకు అప్డేట్ చేస్తాను. సో economy కోసం మీరు ఏం చేస్తారు, ఇప్పుడు తెలుగు అకాడమీ చూజ్ చేస్తారు, వెంకటేష్ పార్మంచల్ క్లాస్ చూజ్ చేస్తారు. ఈ సిలబస్ ముందుగా సిలబస్ చూజ్ చేస్తారు కాబట్టి సిలబస్లో లేనటువంటి అంశం కోసం you can go another option, అంటే ఇంకా దాంట్లో లేనటువంటి వేరే సబ్జెక్ట్ కోసం ఏదో ఒక దాంట్లో ఆ లేని ఒక్క దాని గురించి చదువుతారు, ఓకేనా? ఇదొకటి. ఇంకా economy క్లాసెస్ కూడా మన balaji chirraboina యాప్లో ఉన్నాయి, చూడండి. ఆ ఎవ్రీథింగ్ సార్ కూడా మన స్టూడియోకి వచ్చింది, ఇప్పుడు చెప్తున్నాడు కూడా. వాస్తవానికి పిలిస్తే కూడా బాగుంటుండే, కానీ సార్ ఏదో బిజీ వర్క్లో ఉన్నాడు, ఆ సార్ కూడా వస్తే బాగుంటుండే. ఇది ఒకటి. రెండవది ఏంటంటే సోషియాలజీ ఒకటి బౌండరీస్ లేనటువంటి సబ్జెక్ట్ అని చెప్పినాం. సోషియాలజీ బౌండరీస్ లేనటువంటి సబ్జెక్ట్ అన్నప్పుడు తెలుగు అకాడమీ చూజ్ చేయండి పుస్తకం. యాప్ ఏమో మీరు ఇక్కడ ఉన్నటువంటి యాప్ ఆల్రెడీ అంటే సార్ని అడుగుతామని చెప్పినాం కదా, శ్రావణ్ సోషియాలజీ తక్కువ ధరలోనే ఉన్నాయి సార్ క్లాసెస్ కూడా I think 200 250 పెడితే సరిపోతుందని అన్నాడు సార్. అయితే మేము ఒకసారి సిలబస్ టు సిలబస్ ఉన్నాయా లేదా చూసి 2 డేస్లో ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తాం. A to Z దాన్ని డివైడ్ చేసి ఒక డిజైన్ ఇచ్చేసి ప్రతిదీ, ఇది వ్యవసాయ రంగం కోర్సు, ఇది పారిశ్రామిక రంగం, ఇది సేవల రంగం, ఇది జనాభా లేదా డెమోగ్రఫీ అంటాం, ఇది భూ సంస్కరణలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, లేదా ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ఆర్థిక వ్యవస్థ, undivided Andhra Pradesh in Telangana economy, ఇట్లా ప్రతిదీ కూడా డిజైన్ చేసి దానికి తమ్మునేలు ఇది ఉంది. అంటే రేపు ప్రశ్న వచ్చినా కూడా ఎక్కడి నుంచి వచ్చింది, ఇంకో ఈడొచ్చేసింది అంటే బుక్కు అప్డేట్ అన్నట్టు. ఇది ఒక అప్డేటెడ్ ప్రిపరేషన్గా చెప్పుకోవచ్చు. అంటే ఖచ్చితత్వంతో క్లాసెస్ అనేది ప్రొవైడ్ చేయబడుతుంది. ఇది ఒకటి. సో ఇలా Telugu first sociology syllabus, economy syllabus, sociology పుస్తకం తెలుగు అకాడమీ, economy తెలుగు అకాడమీ పుస్తకం. ఇంకొకటి యాప్ ఏమో balaji chirraboina app, Venkatesh Parimanchal classes, Balaji Chirraboina app, sociology Shravan sir classes. Sorry 2 డేస్లో అప్లోడ్ చేస్తాం. ఇక మరొక అంశం ఏంటంటే economy విషయంలో ఆర్థిక సర్వే. ఇది ఆల్రెడీ సార్ అప్డేటెడ్గా మీకు అందించిండు. ఆర్థిక సర్వే కూడా మీరు బయట నుంచి తీసుకోవాలి. ఈ రెండిట్లో ఒకవేళ సిలబస్ టు సిలబస్ ఒకవేళ మిస్ అయితే వేరేది తీసుకోవాలి. ఇప్పుడు మనం తెలంగాణ ఉద్యమ చరిత్ర చెప్పినాం సార్, 130+ వస్తాయి, మ్యాథ్స్ మీకు వర్కౌట్ అవుతుందని చెప్పినాం. ఇదేంటంటే బౌండరీస్ ఉన్నటువంటి సబ్జెక్ట్ వర్కౌట్ అవుతుంది. తెలంగాణ చరిత్ర చెప్పినాం, అంటే నేను క్లాస్ చెప్పలేదు, ఒక తెలంగాణ చరిత్ర సబ్జెక్ట్ తీసుకున్నప్పుడు అది కూడా అందియమంటే అందిస్తా. క్లాస్ చెప్పినప్పుడు ఏమైందంటే అది కూడా బౌండరీ ఉన్నటువంటి సబ్జెక్ట్, బైక్ బై కొట్టేయచ్చు.
పాలిటీ ఉంది, సిలబస్ టు సిలబస్ తీసుకోవాలి, కాంటెంపరీ ఇష్యూస్ తీసుకోవాలి, కరెంట్ జడ్జిమెంట్స్ తీసుకోవాలి, కరెంటు పాలిటీ ఇష్యూస్ తీసుకోవాలి, ఇట్లా మూవ్ కావాలి. అది అట్లా పోతేనే పాలిటీ అనేది కూడా వర్కౌట్ అవుతుంది. అందుకనే నేను చాలా సందర్భాల్లో నా క్లాస్ అంటే పాలిటీ 50కి 50 వస్తేనే అనలే, కానీ తెలంగాణ ఉద్యమ చరిత్ర మాత్రం 130+ రావడానికి ప్రాబబిలిటీ ఎక్కువ ఉంది, ఖచ్చితంగా వస్తాయని చెప్తున్నాం చాలా సందర్భాల్లో. అంటే మరి అదే పాలిటీ చెప్పినటువంటి నేను ఎందుకు చెప్పట్లేను? అందులో మరి 50కి 50 అంటే పేపర్ విధానం అనేది ఎగ్జామినేషన్ ముందు తయారవుతుంది కాబట్టి అప్పటికి ఉన్నటువంటి కరెంట్ ఇష్యూస్ ఇవన్నీ పాలిటీ రిలేటెడ్గా ఉంటాయి. economy కూడా అంతే, కరెంట్ ఇష్యూస్ అని రిలేటెడ్గా ఉంటాయి. సో అంటే ఒక బౌండరీ ఉన్నటువంటిది తెలంగాణ చరిత్ర, ఇండియన్ చరిత్ర, లేదా భారతదేశ చరిత్ర, తెలంగాణ భౌగోళిక పరిస్థితులు, ఇలాంటివి బార్డర్స్ ఉంటాయి తప్ప వీటికి బౌండరీ అనేది ఉండదు. ఈ ఎకానమీకో, ఇండియన్ పాలిటికో, సోషియాలజీకో. ఇక సోషియాలజీ అయితే ఇంకా ఇంకా దారుణమైనటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ ప్రశ్న ఎందుకు వస్తుంది, ఏ విధంగా వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. సో అంటే అయినప్పటికి కూడా నో ప్రాబ్లం. లాస్ట్ టైం నాకు ఉన్నటువంటి అనుభవం 135 నేను చేసిన last time second paper, third paper 130, fourth paper 136 చేసిన, సెకండ్ పేపర్ 135 చేసిన, ఇక్కడ economy 112 చేసిన, ఫస్ట్ పేపర్ కూడా 84 చేసిన. కాబట్టి ఈ 55 ఏమో ఇందులో వచ్చేసినాయి. ఇది మన ఆల్మోస్ట్ ఆల్ అనుకుంటున్నా, I think 50 నుంచి 55, మొత్తానికి 518 ఏమో అవుతుంది. బట్ ఈ 19 డిలేటెడ్ చేయడం, 16 డబుల్ ఆన్సర్లు ఇవ్వడం, ఈ నార్మలైజేషన్లో స్కోర్ అనేది వెనకకు రావడం, 512కు సర్వీస్ వచ్చేసి 511 నాకు పోవడం అనేది జరిగింది. సో చాలామంది నాకంటే అనుకున్నటువంటి చాలామంది పెద్ద పెద్ద మంచి మంచి సర్వీసులు కూడా వచ్చినాయి. 438, 413 కూడా వచ్చింది సర్వీసులు. ఏది ఉమెన్ కేటగిరీస్, డిసేబుల్ కేటగిరీస్ ఇంకా వాళ్ళకి తగ్గినాయి, కొంతమంది క్వాలిఫై అయితే కూడా వచ్చింది. అంటే అది వేరు ఇది వేరు. బట్ నాకు ఒక ఐడియా ఉంది కాబట్టి డెఫినెట్లీ తెలిసిన దాన్ని చెప్తా, తెలియని దాన్ని మీకు చెప్పే ప్రయత్నం చెయ్య. ఓకేనా? ఏది ఉంటే అది, శ్రమకు తగ్గ ఫలితం మాత్రమే ఉంటుంది. ఓకేనా? ఇది సార్, ఇది దీనికి సంబంధించింది. ఒకసారి మరి చూస్తారా సార్ క్లాసెస్? సార్ క్లాసు రేపు మార్నింగ్ అవర్స్లో సార్ క్లాస్ మీకు వచ్చేస్తుంది. సార్దే వీడియో పొద్దున రేపు 10 గంటలకు పెడతాం. ఆ వీడియో కూడా చూడండి, ఒకసారి అబ్జర్వ్ చేయండి. లేదంటే ఇప్పుడు ఇమీడియట్లీ కూడా మీరు యాప్ డౌన్లోడ్ చేసి కూడా చూసుకోవచ్చు. ఓకేనా? Thank you sir, thank you so much. మరొక మా వీడియోలో మరింత బెటర్గా.